ఏం కాయలు బావ?
అరే వీటిని జిబ్లికాయలు అంటారా. ఈ అడవి ప్రాంతాలలో అక్కడ చోట అక్కడ చోట కనపడుతూ ఉంటాయి.
తింటాలా?
తింటారు ఇవి. పండ్లు అయితే ఒక రకంగా ఉంటాయి అన్నట్టు. పండ్లు ఇంకా ఇవి పండ్లు కాలేదు కానీ పండ్లు అయితే ఇట్లా కొద్దిగా ఎర్రగా అయితే ఇంకా ఎరుపు రంగుగా అవుతాయి. పండ్లు అయినప్పుడు తీయగా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ఒగరు ఉంటాయి. అప్పటికైతే తీపి పులుపు రెండు కలుపుకున్నట్టు మంచిగా ఉంటాయి అన్నట్టు ఇవి. ఆ ప్రాంతాలలో అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి.
సాగరు, నువ్వు ఎప్పుడు తినలే సాగర్ వీటిని?
లేదు, అందుకే అడుగుతున్నా.
ఉహు.
ఇది లేదా చిన్నప్పుడు?
దేనికి దేనికి పని చేస్తాయి ఇంకా?
మామూలుగా తింటారు వాటిని. దీంట్లో పండుకాయ దేవులాడు ఒకటి. ఇంకో ఇది, ఇంకో ఇది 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 అది ఎర్రది.
అదే చెప్పు కదా,
ఆ, ఒకసారి తిను దాన్ని.
తెలుసుడు.
అది ఎట్లుందో చెప్పాలా నువ్వు, టేస్ట్ చెప్పు ఎట్లుందో.
తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది బావ.
అట్లనే ఉంటాయి జిబ్లిక పండ్లు అనేవి ఇవే. ఇంకా పండ్లు అయితే మస్తు ఉంటాయి అన్నట్టు ఇవి.